చైనా ప్రపంచంలోనే రెండో ఆర్థిక వ్యవస్థ దేశంగా ఉంది. పోనీ మనం మూడో స్థానము నాలుగో స్థానంలో ఉన్న ఎక్కడ ఉంటాం? దానికి ఇంచుమించు పదిహేను ట్రిలియన్ డాలర్ల దూరంలో ఉంటాం. అయినా సరే ఎప్పటి నుంచో భయపడిపోతుంది. మన మేక్ ఇన్ ఇండియాలో భాగంగా మన యొక్క ఉత్పత్తి రంగాన్ని పరుగులు పెట్టించడానికి భారత ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయం ఏంటి? P L I, production linked incentive. ఈ ఉత్పత్తి ఆధారిత పథకాలు ఏవైతే ఉన్నాయో ఈ పథకాలను గనక ప్రవేశపెడితే భారతదేశానికి చెందినటువంటి ఈ వస్తువుల మీద గిరాకీ పెరుగుతోంది. ఎందుకంటే వీటిని రాయితీలతో ఇస్తారు కాబట్టి. అలాగే మా యొక్క వస్తువులకి ప్రపంచంలో గిరాకీ తగ్గిపోద్ది. ముఖ్యంగా దేని విషయంలో చైనా ఈ యొక్క అల్లరి చేస్తుంది అంటే అధునాతన కెమిస్ట్రీ సెల్ బ్యాటరీలు, ఆటోమొబైల్స్ విషయంలో పిఎల్ఐ పథకంలోని కొన్ని షరతులు, ఎలక్ట్రిక్ వాహనాల తయారీ ప్రోత్సహించేటటువంటి విధానాలు తమ వస్తువుల పట్ల వివక్ష చూపుతున్నాయని గతేడాది చైనా ఆరోపించింది. తద్వారా ప్రపంచ వాణిజ్య నియమాలు ఉల్లంఘనకు గురవుతున్నాయని పేర్కొంది. అంటే ఈ విషయంలో మాత్రమే double T O W O T O K అంటే వరల్డ్ ట్రేడ్ ఆర్గనైజేషన్ కొన్ని నియమాలు నిబంధనలు పెట్టింది, ఎవరు కూడా ఇందులో ఎటువంటి రాయితీలు ఇవ్వకూడదు అని. కానీ భారత్ తన వస్తువులు ఏదైతే ఇప్పుడు మేక్ ఇన్ ఇండియాలో భాగంగా ఉందో దాన్ని ఇంకా పరుగులు పెట్టించాలి, ఇంకా ఎక్కువగా ఉత్పత్తులు పెరగాలి, ఆ ఉత్పత్తులకి ప్రపంచ దేశాల ముందు గిరాకీ పెరగాలంటే మన వస్తువులు కూడా నాణ్యంగా ఉండి చైనా కంటే తక్కువ ధరకే దొరుకుతున్నాయి అనే ఉద్దేశంతో ఈ యొక్క నిర్ణయం తీసుకుంది పిఎల్ఐ. ఇలా పెట్టకూడదని చైనా చెబుతోంది. చైనా ఎన్నో చేసింది ఇలాంటి అంతర్జాతీయ ఉల్లంఘనలు, అంతర్జాతీయ చట్టాలను ఉల్లంఘించింది, ఆంక్షలను ఉల్లంఘించింది. కానీ భారత్ మాత్రం ఏదో తన యొక్క ఉత్పత్తుల్ని అమ్ముకోవడానికి ఇలాంటివి తీస్తే మాత్రం ఒప్పుకోవడం లేదు. అంటే దానికి అర్థమైపోయింది, భారత్ ఇలాంటి నిర్ణయాలు తీసుకుందంటే మన వస్తువులు గిరాకీ తగ్గిపోతాయి. భారత వస్తువులు కనుక వాడారంటే వాళ్ళ యొక్క నాణ్యత తెలుస్తుంది. ఈరోజు మీరు దుబాయ్లో చూసుకున్నట్లయితే మన అమర్ రాజా బ్యాటరీలకి చాలా పెద్ద గిరాకీ ఉందో తెలుసా? చైనా బ్యాటరీల కంటే మన బ్యాటరీలే అక్కడ ఎక్కువగా యూజ్ చేస్తున్నారు. ఎందుకంటే వాటిలో నాణ్యత వాళ్ళకి తెలుసు. చైనా ఎంత పెద్ద నాణ్యత అయినా సరే అందులో ఉన్నటువంటి డొల్లతనం బయటపడుతుంది. ఈరోజు భారతదేశం చైనాతో పోటీ పడడానికి ప్రయత్నం చేస్తుంది, కానీ దరిదాపుల్లో కూడా లేదు వాస్తవంగా చెప్పాలంటే. కానీ చైనా ఎందుకు భయపడుతుంది అంటే, ఒకప్పుడు మేము ఇలాగే ఉన్నాము, ఇదే విధానం ప్రవేశపెట్టాము, ఇప్పుడేమొచ్చేసి భారత్ కూడా అలాగే ఉంది అంటే భారత్ మరో పదిహేను నుంచి ఇరవై సంవత్సరాల్లో మమ్మల్ని అందుకుంటుంది. ఇప్పుడు ఒకవేళ ఆ రెండు వేల యాభై నాటికి ఒకవేళ భారత ఆర్థిక వ్యవస్థ పదిహేను ట్రిలియన్ డాలర్లు అయితే చైనాది ఎక్కడ ఉంటుంది? ముప్పై ముప్పై ఐదు ట్రిలియన్ డాలర్ల దగ్గర ఉంటుంది అనుకుందాం. అయినా చైనా ఎందుకు భయపడుతుందంటే ఇక పదిహేను ట్రిలియన్ డాలర్లకు వచ్చేసిందంటే మూడో స్థానంలో ఉంటుంది.
అంటే ఆర్థిక వ్యవస్థ పరంగా అది చాలా పెద్దది. చైనాతో పోటీ పడకపోయినా, అంటే దరిదాపుల్లోకి వెళ్ళకపోయినా చైనా స్థాయికి చేరుకున్నట్లే. లేదు అనుకుంటే ఇదే వృద్ధి కొనసాగితే బహుశా చైనాకి దగ్గరగా వెళ్ళిపోయినా ఆశ్చర్యపోనక్కర్లేదు. ఇప్పుడు చైనా దగ్గర జనాభా తగ్గుతుంది, వృద్ధులు పెరిగిపోతున్నారు, మన దగ్గర ఏమొచ్చేసి అన్నీ సమన్యాయంగా ఉన్నాయి. ఇప్పుడు యువత కూడా మన దగ్గర సరిగ్గా ఉన్నారు. ఈ యువత మరో పదిహేను నుంచి ఇరవై సంవత్సరాల వరకు ఉంటారు. రేపు రాబోయే యువత కూడా చాలా ఉంది. కాబట్టి ఏ విధంగా చూసినా సరే మనం అన్ని విధాలుగా కూడా పోటీయే కాదు, అది తత్వం ఎక్కువైపోతుంది. ఆ పోటీ తత్వం జీడిపిలో మనం ముందున్నాం, జనాభా పరంగా ముందున్నాం, అలాగే యువత కూడా ముందుంది. ఇప్పుడు ఇలాంటి నాయకత్వం ఉన్నప్పుడు ఈ యువతను ఉపయోగించుకుంటారనే భయంతో చైనా చస్తుంది.